Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పట్లో ఆగేలా లేదు, ఇంకో పాతిక కోట్లు తీసుకురానిదే ఊరుకునేలా లేదు. కలెక్షన్స్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూపిస్తున్న జోరు చూసిన జనాలు ఇదే అంటున్నారు, నెట్టింటా పోస్టులు పెడుతున్నారు. ఇక ఈ విషయం పక్కకు పెడితే విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా పదకొండు రోజుల్లో దాదాపు రెండు వందల నలభై ఐదు కోట్లను వసూలు చేసింది. స్టిల్ ఈ కలెక్షన్స్ కంటిన్యూ అయ్యేలా కనిపిస్తుండడంతో ఈ మూవీ నయా రికార్డును క్రియేట్ చేయడం పక్కానే కామెంట్ వస్తుంది ఎవ్రీవేర్ నుంచి. పాత్ బ్రేకింగ్ థింకింగ్ను ఎప్పుడూ ప్రాక్టీస్ చేసే వర్మ మరోసారి అలాంటిదే ఏదో ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తున్నాడు. రీసెంట్గా తాను మారిపోయానని, ఇక మీదట అందరూ మాట్లాడుకునేలా మునుపటిలా సినిమా చేస్తానంటూ ఓ పెద్ద లెటర్తో సోషల్ మీడియాలో మార్మోగిపోయిన ఈయన అదే లేఖతో తాను నెక్స్ట్ సిండికేట్ అనే సినిమాను తెరకెక్కిస్తున్నట్టు చెప్పేశాడు. అయితే తాజాగా ఈ మూవీ కోసమే స్టార్ కాస్టింగ్ను కాస్త గట్టిగానే సెట్ చేసుకుంటున్నాడట ఈయన. తను పాన్ ఇండియా రేంజ్లో ప్రామిసింగ్గా తెరకెక్కించబోయే సిండికేట్ సినిమా కోసం ఏకంగా విక్టరీ వెంకటేష్ను లైన్లో పెట్టనున్నారట. వెంకీ మాత్రమే కాదు, సర్కార్ అమితాబ్ను కూడా ఈ సినిమాలో క్యాష్ చేస్తున్నారట వర్మ. ఓ సినిమా కలెక్ట్ చేసింది కొంతైతే ఆ సినిమా పోస్టర్పై కనిపించేది మరికొంత. ఇలా ఉన్నదానికంటే కొంచెం కొంచెంగా సినిమా కలెక్షన్స్ను పెంచి చెప్పడం అనేది టాలీవుడ్లో ఉందనేది ఓపెన్ సీక్రెట్. అయితే ఈ సీక్రెట్ పైనే తాజాగా బాహాటంగా మాట్లాడారు దిల్ రాజు. సినిమాల కలెక్షన్స్ ఎక్కువ చేసి చూపించడంపై ఇండస్ట్రీ అంతా కూర్చొని మాట్లాడతామని మీడియాతో దిల్ రాజు చెప్పారు. ముమ్మాటికి ఈ విధానం తప్పు అని, అందరూ ఈ తీరు మార్చుకోవాల్సిందేనని ఆయన అభిప్రాయపడ్డారు. మహేష్ అభిమానులకు అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు దర్శకధీరుడు రాజమౌళి. గతంలో సింహం ఫోటో షేర్ చేసి మహేష్ను ట్యాగ్ చేసిన జక్కన్న ఇప్పుడు అదే సింహం ఫోటో ముందు పాస్పోర్ట్ చూపిస్తూ బంధించా అంటూ ట్వీట్ చేశారు. ఈ సినిమా కోసం మహేష్ను లాక్ చేశా అన్నట్టు తన క్రియేటివిటీతో సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వదిలాడు. దీంతో జక్కన్న పెట్టిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. సీజ్ the lion అనే కామెంట్ అక్రాస్ సోషల్ మీడియా వస్తోంది. దాంతోపాటే ఇక మహేష్ ఫినిష్ అనే మీమ్ కూడా నెట్టింట తెగ తిరుగుతోంది. జక్కన్న మహేష్ సినిమా మొదలైంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జెట్ స్పీడ్లో జరుగుతోంది. షూటింగ్కు కూడా టీం రెడీ అవుతోంది. ఇక ఈ క్రమంలోనే అసలు ఈ మూవీలో హీరోయిన్ ఎవరనేది క్వశ్చన్ రైజ్ అయింది. స్టిల్ అది కంటిన్యూ అవుతూనే ఉంది. కానీ ఇప్పుడు ప్రియాంక మహేష్ చేసిన ఓ కామెంట్తో ఈ మూవీలో హీరోయిన్ ప్రియాంక చోప్రానే అనే విషయం కన్ఫర్మ్ అయిపోయింది. తన సినిమాను ప్రమోట్ చేసుకోవడంలో సోషల్ మీడియాను గట్టిగా వాడుకునే జక్కన్న లయన్ను జైల్లో బంధించినట్టు ఓ కాన్సెప్ట్ వీడియోను షేర్ చేశారు. ఎస్ఎస్ఎంబి సినిమా మీద హింట్ ఇచ్చాడు. అయితే ఈ పోస్ట్కు ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ మహేష్ రిప్లై ఇవ్వగా మధ్యలో సీన్లోకి ఎంటర్ అయిన ప్రియాంక ఫైనల్లీ అంటూ మహేష్ కామెంట్కు తనదైన శైలిలో కామెంట్ చేసింది. దీంతో ఈ మూవీలో ప్రియాంకే హీరోయిన్ అనే విషయం అఫీషియల్ రేంజ్లో అందరికీ తెలిసిపోయినట్టయింది.
ఈ సంక్రాంతికి దిల్ రాజు ప్రొడక్షన్స్ నుంచి రెండు సినిమాలు వచ్చాయి. అందులో game changer cinema decent కలెక్షన్స్ తెచ్చిపెట్టగా, వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా దిమ్మ తిరిగే రేంజ్లో కలెక్షన్స్ వచ్చేలా చేసింది. ఈ సంక్రాంతికి దిల్ రాజు జేబు నిండేలా చేసింది. దీంతో ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులతో పాటు ఈయన మీద కూడా IT raids జరగడం అంతటా హాట్ టాపిక్ అయింది. ఇక టాపిక్ను మించేలా ఇప్పుడు మరో టాపిక్ నెట్టింట వైరల్ అవుతోంది. అదేంటంటే నాలుగు రోజులు కష్టపడి దిల్ రాజు ఇంట్లో సోదాలు చేసిన IT అధికారులకు కేవలం తొమ్మిది లక్షలు మాత్రమే దొరికాయట. రైడ్స్ అనంతరం మీడియాతో దిల్ రాజు ఇదే చెప్పారు. తన దగ్గర నుంచి ఐదు లక్షలు, శిరీష్ దగ్గర నుంచి నాలుగు లక్షల యాభై వేలు IT అధికారులు తీసుకున్నారన్నారు. అయితే ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలే నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. దిల్ రాజు ఇంట్లో ఓ పక్క IT అధికారుల సోదాలు జరుగుతుంటే మరో పక్క ఈ స్టార్ ప్రొడ్యూసర్ తల్లికి హార్ట్ అటాక్ వచ్చిందని ఆసుపత్రిలో చేర్పించారని ఓ న్యూస్ బయటికి వచ్చింది, నెట్టింట వైరల్ అయింది. అయితే ఈ న్యూస్ పై తాజాగా క్లారిటీ ఇచ్చారు దిల్ రాజు. తన అమ్మకు సడన్ గా దగ్గు వస్తే హాస్పిటల్ తీసుకెళ్లామని, అంతేగాని హార్ట్ అటాక్ లాంటిది లేదన్నారు. అంతేకాదు, సినిమా ఇండస్ట్రీలో చాలా మందిపై IT raids జరిగాయని, తనను ఎవరూ టార్గెట్ చేయలేదంటూ మీడియాతో చెప్పుకొచ్చారు ఈయన. The Raja Saab సినిమాలో తన క్యారెక్టర్ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు హీరోయిన్ నిధి అగర్వాల్. ఇన్నాళ్ళు తాను గ్లామర్ రోల్స్ మాత్రమే చేస్తానని ప్రేక్షకులు అనుకుంటున్నారు, కానీ రాజాసాబ్ రిలీజ్ తర్వాత వాళ్ళ ఆలోచనలో మార్పు వస్తుందన్నారు ఈమె. ఏఐతో మ్యాజిక్ చేయడాన్నే పనిగా పెట్టుకున్న కొంతమంది నెటిజన్లు ఇప్పుడు ఈ టూల్ను ఉపయోగించే హీరోల లుక్ను మార్చేస్తున్నారు. వాళ్ళను రకరకాల గెటప్పుల్లో క్రియేట్ చేయడమే కాదు, వారి జెండర్ను కూడా మార్చేసి అమ్మాయిలా రీఇమేజింగ్ చేస్తున్నారు. ఆ ఫోటోలను వీడియోలుగా ఇన్స్టాలో వైరల్ చేస్తున్నారు. దీంతో హీరోల ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఏఐ సాయంతో జరుగుతున్న ఈ అరాచకాన్ని చూసి షాక్ అవుతున్నారు. రే, మా హీరోను ఇలా మార్చారేంట్రా అంటూ షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అయింది. వెంకీ కెరీర్లోనే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది, హిస్టరీకి ఎక్కింది. అనిల్ రావిపూడి క్రియేటివిటీకి అందరూ ఫిదా అయ్యేలా చేసింది. అయితే ఈ సినిమాను మహేష్ సలహాతోనే తీశారంటూ రీసెంట్గా చెప్పారు అనిల్ రావిపూడి. మహేష్ జైలర్ సినిమా చూసి తనను కూడా జానర్ మార్చుకోమంటూ చెప్పారని, మహేష్ చెప్పినట్టే తన స్టైల్ ఆఫ్ సినిమాకి కాస్త క్రైమ్ను ఇంక్లూడ్ చేశానని, అవుట్పుట్ మాత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమాలా వచ్చిందంటూ చెప్పారు ఈయన. దీంతో ఈ యంగ్ డైరెక్టర్ చెప్పిన ఈ మాటలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.